హాయ్ అండి, welcome back to Sravanthi kitchen. Sravanthi కిచెన్లో ఈరోజు మీకు తినే కొద్దీ తినాలనిపించే చికెన్ గ్రేవీ కర్రీ చాలా తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా ఎలా చేసుకోవాలో మీకైతే చూపించబోతున్నానండి. ఈ చికెన్ గ్రేవీ కర్రీ వంట రాని వాళ్ళు కానీ బ్యాచిలర్ సైతము చాలా సింపుల్గా చేసుకునే విధంగా అయితే మీకైతే చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే తెలుసుకుందాము. ముందుగా నేనైతే ఇక్కడ చికెన్ని నీట్గా కడిగి వాటర్ లేకుండా ఒక బౌల్లోకి అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మనము ఇందులోకి కారం అయితే వేసుకుందాము. కారం వచ్చేసి 2 గరిటెలు వేస్తున్నాను. మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవచ్చండి. పెద్ద గరిటె అయితే ఒక గరిటె అయితే సరిపోతుంది. ఇక్కడ నేను చిన్న గరిటె తీసుకున్నా కాబట్టి 2 గరిటెల కారం అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ ఆయిలు, 3 పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర వేసుకొని మనము చికెన్ పీసెస్ అనేటివి మసాలాలన్నీ బాగా పట్టే విధంగా అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు మొత్తంగా కలుపుకొని ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే చికెన్ కర్రీ అనేది చాలా సాఫ్ట్గా అయ్యి చికెన్ తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా 1 అవర్ తర్వాత చూపిస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి 5 లవంగాలు, ఒక స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, 4 యాలకులు, ఒక స్పూన్ ధనియాలు అండి. ఇలా వేసుకొని మొత్తంగా ఒకసారి కలుపుకొని ఇందులోకి 5 కాజులు వేస్తున్నానండి. ఇలా మొత్తంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ గసగసాలు వేసుకోవాలండి. గసగసాలు వేసుకుంటేనే మనకు చికెన్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా అండి, గసగసాలు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుందాము. అవి చల్లారేంతలోపు మళ్ళీ ఇదే బౌల్లోకి 5 స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తంగా ఫ్రై అయిన తర్వాత మనము ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తంగా కలిపి ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. ఈ చికెన్ అనేది మనము ఆయిల్లో దాదాపుగా 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. మనము ఆయిల్లో ఎంత ఎక్కువగా ఫ్రై చేసుకుంటే మనకు చికెన్ అనేది అంత నీచు వాసన రాకుండా ఉంటుంది. గుర్తుంచుకోండి, మనము చిన్న చిన్న టిప్స్ పాటించితేనే చికెన్ కర్రీ అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, నేను దాదాపుగా ఆయిల్లో ఇలా ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకున్నాను. ఇలా 10 నిమిషాల్లో మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలండి. ఇక్కడ మీకు చూపించిన విధంగా మధ్యలో ఒకసారి అయితే కలిపాను. చూసారు కదండి, కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే సపరేట్ అయిపోతుంది. మనకు ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంతలోపు మనము మసాలాలు అయితే పట్టుకోవాలండి. అంతలోపు మనము ఒకసారి క్యాప్ అయితే పెట్టేసుకుందాము.
ఇక్కడ మీకు చూపించిన విధంగా మిక్సీ జార్ తీసుకొని మనము ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్నవన్నీ వేసుకొని ఇప్పుడు ఇందులోకి నేను పచ్చి కొబ్బరి వేస్తున్నానండి. పచ్చి కొబ్బరి వేస్తేనే మనకు చికెన్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలనుకుంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని మనము చికెన్ కర్రీ అయితే ఒకసారి చూద్దాము. చూసారు కదండి, ఆయిల్ అయితే మొత్తంగా సపరేట్ అయిపోయింది కదా. ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత మనము మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. మనకు మసాలాలన్నీ చికెన్కి పట్టే విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి 5 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలి. నేను సాల్ట్ అనేది ముక్కలకు పట్టే విధంగా ముందుగానే వేసాను కదండి, అందుకోసమే నేనైతే ఒకసారి ఇప్పుడు మీకు చూపించిన విధంగా కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తంగా కలుపుకొని ఒకసారి టేస్ట్ అయితే చూస్తానండి. మనకు ముందుగానే సాల్ట్ అనేది వేస్తే పీసెస్కి మొత్తము సాల్ట్ అనేది బాగా పడుతుందండి. నాకైతే సాల్ట్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక 7-8 మినిట్స్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా అయితే చికెన్ గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. మనకు ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఇలా కర్రీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, చికెన్ గ్రేవీ కర్రీ మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ చికెన్ గ్రేవీ కర్రీ అయితే పూరీలోకి కానీ బగారా రైస్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీలో ఎవరైనా ఇలా ట్రై చేయకుంటే ఒక్కసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు ఒకసారి కామెంట్లో అయితే ఖచ్చితంగా తెలియచేయండి. చూసారు కదండి, చికెన్ గ్రేవీ కర్రీ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నాను. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. అంతవరకు బాయ్.